PCOD సమస్య చాలా కామన్గా చూస్తున్నాము. 10 మందిలో ఇద్దరికి PCOD సమస్య ఉంటుంది. అండ్ PCOD వల్ల ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగకపోవడం అండ్ ప్రెగ్నెన్సీ రాకపోవడం కూడా కామన్గా చూస్తూ ఉంటాం. సో PCOD సమస్య, అసలు PCOD అంటే ఏంటి అండ్ ఇది ఎందుకు వస్తుంది అండ్ దీన్ని మనం ఎలా ట్రీట్ చేస్తామనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో కామన్ టర్మ్స్లో అండాశయంలో నీటి బుడగలు అని అంటామండి. నార్మల్గా ఆడవాళ్ళకి ఒక్కొక్క అండాశయంలో కొన్ని ఫాలికల్స్ ఎవ్రీ మంత్ కనిపిస్తాయి. ఆ ఫాలికల్స్లో ఒకటి పెరిగి అది రప్చర్ అయినప్పుడు ఎగ్ రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది కరెక్ట్గా జరగాలి అంటే బాడీలో అన్ని హార్మోన్స్ కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్ ప్రపోర్షన్లో ఉండాలి. బట్ కొంతమందిలో కొన్ని జెనెటిక్ టెండెన్సీ ఉన్న వాళ్ళలో లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ క్రియేట్ అవుతాయి అండ్ దీనివల్ల PCOD problem అనేది వస్తుంది. సో మామూలుగా ఒక్కొక్క అండాశయంలో రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో 15-20 ఫాలికల్స్ వరకు కనిపించాలండి. అంతకన్నా ఎక్కువ ఫాలికల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి PCOD సమస్య ఉన్న వాళ్ళలో. అండ్ ఏ ఒక్క ఫాలికల్ కరెక్ట్ టైంకి సెలెక్ట్ అయ్యి ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగదు. అండ్ అదే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వాళ్ళకి మేల్ హార్మోన్ అనేది ఎక్కువ ఉండి దానికి సంబంధించిన సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. మొటాలు రావడం కానీ, అప్పర్ లిప్ మీద హెయిర్ రావడం కానీ, చెస్ట్ మీద అన్వాంటెడ్ హెయిర్ ఉండడం కానీ, వాయిస్ కొంచెం చేంజ్ రావడం కానీ, సో ఇవన్నీ చేంజెస్ వస్తూ ఉంటాయి. సో స్కాన్లో నీటి బుడగలు కనిపించడం, ఇర్రెగ్యులర్ పీరియడ్ రావడం అండ్ ఈ ఆండ్రోజన్ ఎక్సెస్ ఫీచర్స్, ఈ మూడిట్లో కనీసం రెండున్న PCOD అని మనం డయాగ్నోస్ చేస్తాము. సో PCOD ఉన్న వాళ్ళల్లో మెయిన్గా ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం జరగదు కాబట్టి వాళ్ళకి ఆబ్వియస్లీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బాగా తగ్గుతాయి. కొంతమందికి డిలేడ్ ఓవులేషన్ జరగచ్చు. ఆ టైంలో హస్బెండ్ వైఫ్ కలిస్తే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావచ్చు. అలానే PCOD ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ట్రీట్మెంట్ లేకుండా ప్రెగ్నెన్సీ రాదు అని కాదు. కొంతమందికి డిలేడ్ ఓవులేషన్ ఆ టైంలో కలిస్తే సహజంగా కూడా రావచ్చు, కానీ రెగ్యులర్ సైకిల్స్ వచ్చే వాళ్ళతో పోలిస్తే డెఫినెట్లీ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ తోటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ అయ్యి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావచ్చండి. ఇది కాకుండా సింపుల్ మెడికేషన్స్తో కూడా ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ అని అంటాము. ఎగ్ పెరిగి విడుదల అవడానికి ట్రీట్మెంట్ ఇచ్చి ఏ టైంలో హస్బెండ్ వైఫ్ కలవాలో చెప్తే వాళ్ళు న్యాచురల్గా కూడా ట్రై చేసి ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమందికి PCOD సివియర్గా ఉండి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉండి మెడిసిన్స్కి రెస్పాండ్ అవ్వని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి లాప్రోస్కోపీ చేయొచ్చు. సో లాప్రోస్కోపీ ద్వారా ఓవేరియన్ డ్రిల్లింగ్ అనే ప్రొసీజర్ ఉంటుంది. అలా చేసిన తర్వాత టాబ్లెట్స్, ఇంజెక్షన్స్కి వాళ్ళు రెస్పాండ్ అవుతారు. లేదా test tube baby process is the last resort అండి. మనకి వేరే అన్నీ ట్రై చేసి కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రానప్పుడు IVF treatment అనేది చేస్తాం.
చాలా తక్కువ మందికి ఐవీఎఫ్ అవసరం పడుతుందండి. PCOD ఉన్న వాళ్ళలో most of the time simple మెడికేషన్స్తోని, simple ట్రీట్మెంట్స్తోని pregnancies వచ్చేస్తాయి. సో PCOD ఉంటే మీరు దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. నేను చాలామంది యంగ్ పేషెంట్స్ని చూస్తూ ఉంటాను, ఇంకా పెళ్ళి కూడా అయి ఉండదు, పేరెంట్స్ తీసుకొని వస్తారు, వీళ్ళకి PCOD ఉంది, పీరియడ్ రావట్లేదు, ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది కదా అని. సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్తోనే మీరు మీ PCODని కంట్రోల్లో ఉంచగలరు. అండ్ మేజర్ ట్రీట్మెంట్స్ తోటి మీకు అసలు అవసరమే రాదు. Thank you.